అలవాటు.
మా మేనమామ గారు పెద్ద ఎస్ట్రాలజర్, మా మదర్ తమ్ముడు పెద్ద ఎస్ట్రాలజర్, ఆల్ ఇండియాలోనే పెద్ద ఎస్ట్రాలజర్.
హ్మ్. హ్మ్.
ఆయన చేతులు చూసి కరెక్ట్గా టైమ్స్ అన్ని పెట్టి రాస్తూ ఉంటాడు. అది నాకు రాలే, మా మదర్కి వచ్చింది.
హ్మ్.
మా మదర్ జాతకాలు చూస్తారు, కరెక్ట్గా చెప్తూ ఉంటారు. అన్నీ కరెక్ట్ అని చెప్పలేము. ఆవిడ జీవితకాలం నా దగ్గరే ఉంది, 101 సంవత్సరం బతికింది. జాతకాలు చెప్పే బతికింది.
హ్మ్.
జాతకాలు చెప్తూ ఉంటుంది, ఇంట్లో ఉండదు, ఎవరో పిలుస్తున్నారు వెళ్ళిపోతుంటుంది.
హ్మ్.
నాకు దీనికి వ్యతిరేకంగా ఏదైనా చేయాలి.
ఆ!
అందరూ చేతులు చూస్తారు, అందరూ ఒకే దారిలో నడుస్తూ ఉంటారు.
అవును.
నేను అలా నడవను, వేరే దారి, కొత్త దారి ఏర్పాటు చేస్తాను, ఆ దారిలో నడవమని చెప్తాను.
హ్మ్.
అలా కొత్త దారి కోసం ఏర్పాటు చేసుకుని ఒక 2 నెలలు నా రూము కిటికీ, ఒక కిటికీ కొంచెం తెరిచి నైట్ అన్నీ బిగించేసి లైట్లు వేసి ఆ కిటికీ తెరిచి అక్కడ కూర్చుని రామానాయుడే హైదరాబాద్ నుంచి రేపు మార్నింగ్ వస్తున్నారు అని ఫస్ట్ రాసుకున్నాను.
హ్మ్. హ్మ్.
మొన్న ట్రై చేస్తే రాలేదు, వద్దాం అనుకున్నారు మానేశారు అన్నాడు బాయ్.
ఆ!
మళ్ళీ ఇంకొక 4 రోజుల తర్వాత, 10 రోజుల తర్వాత రామానాయుడు గారు ఖచ్చితంగా హైదరాబాద్ నుంచి వస్తున్నారు, ఈరోజు దిగారు, అయిపోయింది.
హ్మ్.
ఫోన్ చేశాను, మార్నింగే దిగారు అన్నారు.
హ్మ్.
నాకు పనిచేస్తుంది వైబ్రేషన్.
అంటే ఫస్ట్ మీరే రాసుకునేవాళ్ళు, బయటకు చెప్పకపోయేది ఇంకా.
అంటే అంతకుముందు నక్షత్రం ఏంటి అని తెలుసు నాకు.
హ్మ్.
ఏ నక్షత్రంలో చంద్రుడు ఏ రాశిలో ఎన్ని గంటలు ఉంటాడు, సూర్యుడు ఎన్ని గంటలు ఉంటాడు, ఎన్ని రోజులు ఉంటాడు, శని ఎన్ని రోజులు ఉంటాడు రాశిలో, 2.5 years, Ketu 1.5 year, Rahu 1.5 year, శుక్రుడు 29 days, అలా నెల, గురువు 1 month ఇలా ఉంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
శని 2.5 సంవత్సరాలు ఉంటాడు. 2.5 సంవత్సరాల్లో మనిషి మీదే ఉంటాడు, 3 సార్లు వస్తాడు. 54 సంవత్సరాలు మనిషి మీద ఉంటాడు శని.
హ్మ్.
54 సంవత్సరాలు మీకు శని దశ ఉన్నా లేకపోయినా, మీకు ఏ నాడు శని ఉన్నా లేకపోయినా ప్రతి మనిషి మీద 54 సంవత్సరాలు శని ఉంటాడు. వాడు ఎలా ఉంటాడంటే ఆడైనా మగైనా పైన కూర్చుని భుజం మీద కూర్చుని 2 కాళ్ళు ఇలా వేసుకుని
హ్మ్.
జుట్టు నల్లగా కూరలతో కళ్ళు ఎర్రజెర్ర కళ్ళతో గట్టిగా జుట్టు ఉంటే పట్టుకుంటాడు.
హ్మ్.
ఆ పట్టుకునే సన్నివేశం ఏళ్ళు నడిచింది. పట్టుకోకుండా మామూలుగా కూర్చుని ముందుకెళ్ళి చూస్తాను ఈ సంగతి చూస్తాను అనేది మామూలు శనిలో భాగం. మామూలు శని 19 సంవత్సరాలు ప్రతి మనిషికి వస్తుంది, ఒకసారి వస్తుంది.
హ్మ్.
ఏలినాడు శని అనేది 3 సార్లు వస్తుంది. మనిషి ఆయుష్ 120 years, కానీ అందరూ బతకట్లే.
అవును.
ఫారిన్లో వాళ్ళు బతుకుతారు, మనం బతకం. 80 ఏళ్ళు 70 ఏళ్ళు అలాగా. ఈ 80 ఏళ్ళలో ఏలినాడు శని 2 సార్లు రావచ్చు, మూడోసారి రావచ్చు. సాధారణంగా 3 సార్లు ఎక్కువ మందికి వస్తుంది, మూడోసారి ఇంక ఉండరు, వెళ్ళిపోవడం ఖాయం.
హ్మ్.
తర్వాత ఏలినాడు శని కాదు, ఏది వచ్చినా మూడోసారి వస్తే డేంజరు, 2 సార్లు వస్తే పెద్ద డేంజర్ ఉండదు.
హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకుని బయటకు వస్తారు. శని ఎప్పుడు ఆపరేషన్ చేయిస్తాడు, హాస్పిటల్కి తిప్పిస్తాడు, మనసు మన ప్రశాంతత లేకుండా చేస్తాడు.
హ్మ్.
మొహం అంతా చీర పట్టించేస్తాడు, జుట్టు అంతా ఊడిపోతూ ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది శని ప్రభావం. ఆ శని ప్రభావాన్ని దాటుకోవడంలో ఉన్న కారు అమ్మేస్తాం, ఉన్న ఇల్లు అమ్మేస్తాం, సినిమాలు తీసి పోగొట్టుకుంటాం, రకరకాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత శని వెళ్ళిపోయిన తర్వాత ఒకటి జన్మలో ఉన్నప్పుడు జరుగుతాయి ఇవన్నీ, 12లో ఉన్నప్పుడు జరగవు. జన్మలో ఉన్నప్పుడు ఈ 2.5 సంవత్సరాలు జరుగుతాయి. జన్మ తర్వాత 2లోకి వస్తే కొంచెం కొంచెం బెటర్ అవుతూ ఉంటుంది, 3లోకి వస్తే సూపర్. మళ్ళీ పోయిన ఆస్తి వేరే ఇల్లు కొనుక్కుంటాడు, మళ్ళీ వేరే కారు కొనుక్కుంటాడు. ఇలా నా దగ్గర వచ్చిన అన్నీ వస్తుంటాయి.
మళ్ళీ కొత్తగా అన్ని ఫ్రెష్గా స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఈ జాతకాలు ఇవన్నీ కూడా మీరు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, హీరోలకు వాళ్ళకి చెప్పారు ఎప్పుడన్నా?
అడిగితే చెప్తుంటాను,
సినిమా స్టార్ట్ అవుతుంది సార్ ఏచూరి గారు, మేము ఇలా ప్రారంభిద్దాం అనుకున్నాం అప్పుడు.
అడిగితే చెప్తూ ఉంటాను. అడగకుండా జాతకాలు చెప్తానని తెలుసు వాళ్ళకి. నేను అడగకుండా జాతకం చెప్తాను చెయ్యి అని అలవాట్లేదు. చేతులు చూడడం, వైబ్రేషన్ మీకు చెప్పినవన్నీ కరెక్ట్గా జరిగేయలేదా? కారులో మీకు చెప్పినవన్నీ కరెక్టేగా, అన్నీ కరెక్టే కదా.
అవును.
అంతకన్నా ఇంకా కరెక్ట్గా చెప్పేస్తాను. అలా ఖాళీ కూర్చుంటే మనిషి వస్తే చాలు చెప్పేస్తాను. నా దగ్గరికి ఒక ఆయన వచ్చాడు, సుబ్రహ్మణ్యం గారని, చాలా కోటీశ్వరుడు. ఆయన చితికిపోయాడు, అప్పులు చితికిపోయాడు. ఆయన 5 ఏళ్ళ తర్వాత వచ్చాడు. ఎవరో తీసుకొచ్చారు, నమస్కారం పెట్టాడు, చూసి నక్షత్రం ఏంటని అని చెప్పాడు. మీ అప్పులు నెల తర్వాత నుంచి వస్తాయి, నెల తర్వాత నుంచి మీ అప్పులు వసూలు అవుతాయి. అంటే 5 ఏళ్ళ నుంచి వసూలు అవ్వట్లేదండి, వసూలు అవుతాయి అన్నాడు. వసూలు అవుతాయి, మీరు అర్జెంటుగా షిరిడి వెళ్ళి రండి, షిరిడి వెంటనే వెళ్ళండి, ఇప్పుడే వెళ్ళిపోండి, లేకపోతే రేపు వెళ్ళండి.
షిరిడి.
వెళ్ళాడు, వచ్చాడు. ఓ నెల తర్వాత వచ్చాడు, వసూలు అవుతున్నాయి అన్నాడు. అన్నీ వసూలు అయిపోయాయి.
సినిమా వాళ్ళకి అలా చెప్పారా? ఇప్పుడు నాగేశ్వరరావు గారికి కానీ?
ఆ సినిమాలు శోభనారికి వాళ్ళకి వాళ్ళు చెప్తూ ఉంటారు, ఆయన జాతకాలు నమ్మకం ఉండదు, దేవుడు అంటే నమ్మకం లేదు. నువ్వు ఒకే డైరెక్టర్ దగ్గర ఓ సినిమా హిట్ అయింది చెప్పి ఇంకో 2-3 సినిమాలు చేసేవారు, రెండు ఫ్లాప్ అవుతాయని చెప్పాను. అలా రాజేచంద్ర గారి దగ్గర చేసాడు, ఫ్లాప్లు అయ్యాయి, ఫ్లాప్లు అయిపోయాయి.
ఓకే.
ఏసో నేను నమ్మను, వాడు గొప్పగా తీసాడు, సూపర్ హిట్ అయిపోయింది, నెక్స్ట్ వాడితోనే చేయాలి అంటే నీ మీద నీకు నమ్మకం లేక ఆడు నమ్ముకుంటున్నావు, వాడేమో నిన్ను నమ్ముకుంటున్నాడు. ఎవడి మీద వాడికి నమ్మకం ఉండాలి, ఉన్నప్పుడే మనిషి పైకి వస్తాడు అన్న. తర్వాత నా మీద నాకు నమ్మకం, నా మీద ఎవరిని కేర్ చేయను, ఎందుకంటే కేర్ చేయనంటే గౌరవిస్తాను. ఇప్పుడు చిరంజీవి గారు వచ్చేది గౌకుని మీద పడను, ఆయన నన్ను అడిగితే వెళ్తాను. ఆయన పక్కన ఎవరితో మాట్లాడుతానో నన్ను అడగలేదు కదా. ఎవడో చెప్తాడు మేకప్ మ్యాన్ అండి, చిరంజీవి గారు ఏచూరి గారు వచ్చారండి షూటింగ్లో, మీరు లోపల ఉన్నారు కదా, పిలు పిలు అంటాడు. ఆడు వచ్చి పిలిస్తే కాదు ఆయన రమ్మని అంటాను. డోర్ లాక్ చేసుకుని లోపల సాంగ్ చేస్తున్నాడు హైదరాబాద్లో. నేను వేరే షూటింగ్కి వెళ్ళాను. వాళ్ళ మేకప్ మ్యాన్ నన్ను చూసి చిరంజీవి గారు మిమ్మల్ని అడుగుతున్నారంటే చాలా ఏళ్ళు అయిపోయింది అంటే, చిరంజీవి గారు అయితే రావాలి, ఆయనకి నాతో పని ఏంటయ్యా, నాకు ఆయనతో పని ఉంటే ఉండొచ్చు, నాకేం పని లేదు, నేను మెడ్రాస్లో ఉండేవాడిని, ఆయనకి నాతో పని లేదు కదా, నాకు ఆయనతో పనే ఉంటుంది, నేను షూటింగ్కి వచ్చి వెళ్ళిపోతున్నాను, ఆయన వస్తే వస్తాను, ఆయన షూటింగ్ తలుపులు బిగించుకు చేసుకుంటున్నాడు రామారావు లాంటి వాళ్ళు తలుపులు తీసి చేసుకున్నారు, నేను తలుపులు బిగించుకుంటున్నాను కాబట్టి తీసుకురమ్మన్నా.
హ్మ్.
వచ్చాడు, కుర్చీ వేసాడు, కుర్చీ ఆయన వేసాడు, కూర్చోబెట్టాడు, టీ ఇచ్చాడు. మీరు హైదరాబాద్ రావచ్చు కదండి, మీ గురించి రావాలా?
హ్మ్.
మీరైనా వేషాలు ఇచ్చారా మెడ్రాస్లో ఉంటే? మీ గురించి రావక్కర్లేదుగా. నాకు వేషాలు ఇచ్చిన బాబురావు గారు, ఈ తరం టీచర్స్, ముత్యాల సుబ్బయ్య గారు లాంటి వాళ్ళు రావద్దన్నారు. అవసరమైతే మేము ఎక్కడన్నా పిలుచుకుంటాం, కాశ్మీర్లో ఉన్నా మీరు రావద్దు, ఎందుకు ఇక్కడ మీరు ఏజ్ అయ్యింది, అక్కడ హ్యాపీగా ఉండండి, మీకు కావాలంటే మేము సౌకర్యాలు చేస్తాం, అలాంటి మనిషి మీరు కాల్స్ కదలచద్దు, ప్రశాంతంగా ఉన్నారు అక్కడ.
హ్మ్.
ఇక్కడ భక్తి ప్లేస్, అక్కడ శక్తి ప్లేస్.
ఎందుకని హైదరాబాద్ కంటే చెన్నయ్యే బాగా ఆ!
అవును, నా ఏజ్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ రావడం వేస్ట్. నేను ఇప్పుడు హైదరాబాద్ వస్తే మన చంద్రమోహన్ గారికి టిఫిన్ ఇవ్వకుండా బాయిగాడు అందరికీ ఇచ్చి వెళ్ళిపోయాడు లోపలికి. అక్కడ షూటింగ్లో చంద్ర నాకు ఆడ అసలు టిఫిన్ తింటాడు కదా, అందరు టిఫిన్లు తింటాడు అతను చంద్రమోహన్, అందరి క్యారీలు భోజనం చేసే రకం.
హ్మ్.
నాకు టిఫిన్ పెట్టలేదు ఆకలి వేస్తుంది అంటున్నాడు. పక్కన ఎవరో ఎరా చంద్రమోహన్ గారు అయితే ఏంటంటే అన్నాడు వాడు.
హ్మ్.
అయితే ఏంటండి చంద్రమోహన్ గారు ఎవరండి అన్నాడు. ఆడికేం తెలుస్తుంది హైదరాబాద్లో. అప్పుడు దగ్గరికి వెళ్ళి ఆయన పెద్ద హీరో రా బాబు అని చెప్తే అప్పుడు టిఫిన్ పెట్టారు.
ఇప్పటికి పరిస్థితులు మారలేదా అలా?
ఎవరిది?
పరిస్థితులు ఏం మారలేదా? హైదరాబాద్లో అందరూ అలాగే ఉన్నారు.
ఏ కొంతవరకు మారే, కొంతవరకు మారే, కొంతవరకు అంటే ఆ దాదాలు గిరీలు వాళ్ళ వేషాలు వేయడాలు అదంతా పక్క పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ దాదా వస్తున్నాడు లేవండి అన్నాడు. తిరుపతిలో షూటింగ్, దాసనారాయణ గారు షూటింగ్, నేను నర్రా గారు మంచమే పడుకుని ఉన్నాం అక్కడ రోడ్డు మీద, మాకు షాట్ లేదు.
హ్మ్.
దాదా గారు వస్తున్నారు లేవండి లేవండి అన్నాడు ఒకడు వచ్చి. పోరా అన్నాను.
హ్మ్.
ఆడేం చెప్పాడు, ఎవరు ఆ మాట అన్నది అన్నాడు. ఆడ ఆ దాదా ఏచూరి గారు, అయ్య బాబా ఆయన మా గురువు గారు అని వచ్చి కాలం పడ్డాడు.
ఆ దాదా ఎవరు?
ఆ చచ్చిపోయాడు. అతని పేరు విలన్ వేషాలు వేసాడు, ఒరే రిక్షాల విలన్. అతని పేరు మర్చిపోయాను, పుట్టిగా ఉంటాడు, పిక్చర్లు కూడా తీసి.
రామిరెడ్డి? రామిరెడ్డి.
రామిరెడ్డి కాకుండా ఇంకోడు రామిరెడ్డి కూడా పొందు పోజు కొట్టేవాడు.
హ్మ్. హ్మ్.
దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టి వెళ్తాడు. తర్వాత
హ్మ్.
వాళ్ళకి అది అలవాటు. రామిరెడ్డి చిత్తూరు వాళ్ళు, వ్యాపారం కోసం రియల్ సెటిల్ అయ్యారు.
హ్మ్.
కొంతమంది అక్కడే ఉన్నారు, కొంతమంది అప్పుడు అక్కడ మామూలు అట్మాస్ఫియర్ ఎక్కువ ఉంది ఇండస్ట్రీ.
ఐ
ఇప్పుడు నేను వచ్చాను, బాయ్ గారు కూడా వాల్యూ ఇవ్వడుగా. నేను నా కారులో నేను వస్తే వాల్యూ ఇస్తాడు, నేను సైకిల్ మీద వస్తానంటే వాల్యూ ఇవ్వడు కదా. బాయ్ గారు ఏంటి ఆర్టిస్ట్ అయితే ఏంటంట, ఏంటి పీకేమంట, ఎవరు కావాలంట, చిరంజీవి గారు కుదరదు లోపల మాట్లాడుతున్నారు అని తత్వం ఉంది. అంచేత మనం అక్కడ ఉండలేం.
హ్మ్.
మా మదర్ దా ఊరే, మా మదర్ చెప్పింది ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళబోకు నువ్వు, అక్కడ సీట్లు ఇవ్వకండి.
హ్మ్. హ్మ్.
అది పోలేదు, ఇంకా ఉంది. ఎప్పుడు కొట్లాటలు జరుగుతూ ఉంటాయి. ఎవడొచ్చి ఎప్పుడు తంతాడో తెలియదు, ఏ రాత్రి ఎవడు తలుపు కొడతాడో తెలియదు. ప్రశాంతం. వీధికి 5 గుళ్ళు ఉంటాయి, 6 గుళ్ళు ఉంటాయి ఇక్కడ. వీధి వీధికి గుడి, చిన్న చిన్న గుడి, చిన్న చిన్న గుడి, చిన్న చిన్న.
ఎంతకాలం అవుతుంది మీరు హైదరాబాద్కి వచ్చి?
నేను 4 years
4 years అయింది. హ్మ్.
పని ఉంటే వస్తాను.
హ్మ్.
ఆ పనున్న వాళ్ళ పేర్లు రాసుకుంటాను ముందే, అంతే.
వీళ్ళనే కలవాలి.